ఈరోజు మీరందరూ కూడా పెద్ద సంఖ్యలో నా దగ్గరికి వచ్చి, అయ్యా పెద్ద తుంబళంకి అన్యాయం జరుగుతూ ఉంది, ఒకే మండలం చేస్తామంటున్నారు అని బాధపడతా నా దగ్గరికి రావడం ఈరోజు చూస్తా ఉన్నాను. ఏదైతే మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారో పెద్ద తుంబళాన్ని కూడా మండలంగా చేయాలన్నది మీ మాట కాదు, నా మాట కూడా. ఎందుకంటే మీరు పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదించి నాకు ఓట్లేసి పెద్ద తుంబళంలో కూడా ఎప్పుడూ లేని విధంగా నాకు పెద్ద ఎత్తున మద్దతు తెలిపి నన్ను ఎమ్మెల్యే చేశారు. మీరంతా కూడా ఆదోని ప్రజలకు జీవితకాలం రుణపడి ఉంటాను. మీకందరికి గుర్తుందో లేదో, 2024 జూన్లో మీరు ఆశీర్వదించి నేను ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన మరుసటి రోజే ఎమ్మెల్యేగా, ఆ రోజు మొట్టమొదటి ఎమ్మెల్యేగా, మొట్టమొదటి ఎమ్మెల్యే ప్రసంగమే నాది. ఆదోని మండలాన్ని నాలుగుగా విభజించండి అనేది మొట్టమొదటి ప్రసంగం నాకు. మీ రికార్డులు చూసుకోండి ఒకసారి. నాకు ఆ రోజుకే అవగాహన ఉంది. ఎన్నికల సందర్భంలోనే 1,30,000 జనాభా ఉన్నటువంటి ఈ మండలాన్ని 4 మండలాలు చేస్తే తప్ప ప్రజలకు న్యాయం జరగదు, ప్రజలు అణిచివేతకు గురవుతా ఉన్నారు. రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద మండలం లేదు. రాష్ట్రంలో మీరు వెళ్ళి చూడండి కావాలంటే, 175 నియోజకవర్గాలు ఉన్నాయి. 175 నియోజకవర్గాల్లో కూడా 25 నుంచి 30,000 మంది, 40,000 మంది ఉంటే అబ్బాబ్బా ఎక్కువ అయిపోయారు జన ఒక మండలంలో. అదేమి కర్మో కానీ ఆదోని మండలంలో 1,30,000 మంది, అంత పెద్ద మండలాన్ని ఏ విధంగా ఉంచుతారు అని నా ప్రశ్న ఆ రోజే మొదలైంది నాకు. దీనికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 76 ఏళ్లుగా ఎవరూ మాట్లాడని మొదటి అంశాన్ని నేను సగౌరవంగా మీ అందరి ఆశీస్సులతో నేను అసెంబ్లీలో మాట్లాడినా. నేను గర్వంగా కూడా ఫీల్ అవుతాను. ఆ రోజుకి ఎవరికి మీకు అవగాహన కూడా లేదు, మండలాలు విభజించాలన్న అవగాహన కూడా లేదు. నేనే మొట్టమొదటిసారిగా అవగాహన కల్పించా. వెళ్ళిన మీటింగ్లో అంతా చెప్పాను, అయ్యా మీరు అట్లా అమాయకంగా ఉండొద్దండి, ఇది చాలా సీరియస్ అంశం, ఇంత పెద్ద మండలాన్ని ఒక తహసీల్దార్ ఏంది, ఒక ఎంపీడీఓ ఏంది, ఈ చిన్న 5 మంది స్టాఫ్తో ఎలా రన్ చేస్తారయ్యా? ప్రజలకు ఎలా న్యాయం జరుగుతుంది? అలా సాధ్యం కాదు. మీరు తప్పనిసరిగా దీని గురించి ఆలోచన చేయండి అని ప్రభుత్వాన్ని ఒకవైపున, ప్రజలను ఒకవైపున, మీ మండలానికి, మీ గ్రామానికి వచ్చిన పలుసార్లు కూడా ఈ మాట చెప్పినాను. ఆన్ రికార్డ్స్ చూసుకున్న వీడియోలు ఉంటాయి అన్నీ కూడా. పెదహరివాణం వాళ్ళు తొందరగా మేల్కొన్నారు. మీరు కాసేపు ఎక్కువ లేటుగా పడుకునే అలవాటు ఉన్నట్టుంది మీకు అందరికీ. పొద్దున్న లేచే అలవాటు లేదు పెద్దవాళ్ళ అందరికీ, లేటుగా లేచారు. పెదహరివాణం వాళ్ళు 2 నెలల ముందే నాకు పెద్ద మీటింగ్ పెట్టినారు వాళ్ళ ఊర్లో. చూశారా లేదా మీరంతా వీడియోలు? వాళ్ళ ఊర్లో ఊరంతా కలిపి పక్క గ్రామాలందరూ కలిపి ఒక 5-6 వేల మందితో మీటింగ్ పెట్టి చెప్తే నేను నిక్కచ్చిగా చెప్పినాను అక్కడ, ఇది చేయాల్సిందే. నేను ఎప్పుడు 2024 జూన్లో అసెంబ్లీలో మాట్లాడి అక్కడ పేపర్లు ఇస్తే అది అట్లా ఇవ్వంగానే ఇట్లా అవుతుందా? అది ఆ పేపర్ ఎక్కడ పోయి ఇక్కడికి పోయి ఇక్కడికి పోయి ఇక్కడికి పోయి తిరిగి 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 సంవత్సరం నరకి అది ప్రజాభిప్రాయ సేకరించండి అని ముఖ్యమంత్రి గారి టేబుల్ నుంచి మంత్రుల టేబుల్కి, మంత్రుల టేబుల్ నుంచి సెక్రటరీల టేబుల్కి, సెక్రటరీ టేబుల్ నుంచి సెక్రటరీ గారి ప్రిన్సిపల్ సెక్రటరీ టేబుల్ మీదకి, ఆడి నుంచి కలెక్టర్ టేబుల్కి, ఆడి నుంచి ఆర్డీఓ టేబుల్కి, ఆడి నుంచి ఎంఆర్ఓ టేబుల్కి వచ్చి ప్రజల్లో చెప్పేయడానికి 1.5 సంవత్సరం అవుతుందా అవుదా? మీ కళ్ళ ముందు చూస్తా ఉన్నారు ఎంత టైం పడతా ఉందని. ప్రజాభిప్రాయ సేకరణలో కూడా అప్పుడు కూడా పెద్ద తుంబళం వాళ్ళు గట్టిగా పాల్గొనాల్సి ఉండే. నేను కబురు పెట్టాను, మా లీడర్స్కి అందరికీ చెప్పాను, అయ్యా రండి, ప్రజాభిప్రాయ సేకరణ అనేది అధికారికంగా చేసేది, గట్టిగా మాట్లాడండి, పెద్ద తుంబళం గురించి గట్టిగా మాట్లాడండి. ఎందుకంటే రెండు పెద్ద గ్రామాలు, పెదహరివాణం పెద్ద తుంబళం లేకుండా ఆదోని ఎక్కడుందండి? ఈ రెండు ప్రజలు, ఈ రెండు గ్రామాల ప్రజలు ముఖ్యం మనకి. అక్కడ వాళ్ళకి ఎక్కువ సమస్యలు కూడా, చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి ఎక్కువ సమస్యలు. మీరు ప్రజాభిప్రాయ సేకరణ సబ్ కలెక్టర్ ఆఫీసులో జరిగితే మీరు వెళ్ళి చూడండి, రికార్డ్స్ కూడా ఉన్నాయి, వీడియోలు కూడా వచ్చినాయి అవన్నీ కూడా. ఆ రోజు కూడా చెప్పినాను, మీరెవరూ లేకపోయినప్పటికి కూడా 4 మండలాలు చేయాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో కూడా కుదరదంటే కుదరదు, 4 మండలాలు. ఎందుకంటే 4 మండలాలు మళ్ళీ ఎక్కువైపోతాయా, నువ్వు ఆలోచన చెయ్యి అవి అంటే నేను చెప్పాను, అయ్యా నేను ఎట్లా అంటే చదువుకున్న ఎమ్మెల్యేని, కాస్తో కూస్త ప్రపంచ జ్ఞానం ఉన్న ఎమ్మెల్యేని, ఈరోజు 1-2 మీరు చేసిపోతే నాలాంటి ఎమ్మెల్యే మళ్ళీ వచ్చి డిమాండ్ చేసి మళ్ళీ మండలాలు పెంచాలనడానికి అసలు అట్లాంటి ఎమ్మెల్యే వస్తాడో రాడో, నేను కూడా మళ్ళీ అడిగితే మొన్నగానే చేశామంటారు మీరు.
ఇప్పుడు చేశారు, మళ్ళీ సంవత్సరం అడిగితే లాస్ట్ ఇయరే కదా చేశారు నీకు, మళ్ళీ అడుగుతావు ఏందయ్యా అని అడుగుతా కదా. ఎట్లా చేస్తా ఉన్నారు, ఎట్లాగూ చేస్తున్నారు, 4 మండలాలు తప్పనిసరిగా చేయాల్సిందే అని నేను గట్టిగా అడిగినాను. అది వీడియో రికార్డ్ చేసి ముఖ్యమంత్రి గారికి పంపించాము. ఎందుకంటే అక్కడ ఏం మాట్లాడినా ప్రజాభిప్రాయ సేకరణలో ఇప్పుడు ఎట్లా వీడియోలు తీస్తా ఉన్నారో అలాగే అక్కడ వీడియో తీసి అక్కడ అధికారులకి ముఖ్యమంత్రి గారికి చూపెడతారు. ఏది మాట్లాడినారు, ఎవరు మాట్లాడినా, నేనే కాదు ఎవరు మాట్లాడినా. తర్వాత నేను పలుసార్లు ఈ ఇష్యూ వచ్చిన తర్వాత మంత్రి గారి దగ్గరికి వెళ్ళాను, ముఖ్యమంత్రి గారిని కలిశాను, అధికారులందరినీ కలిసి దయచేసి మీరు 4 కంటే తక్కువ చేయొద్దండి, 4 మండలాలు చేయండి దయచేసి. ఎట్లా చేస్తా ఉన్నాం, 1,30,000 మందిలో 4 చేస్తే కూడా 25,000 దాటి ఉంటుంది, 30,000 జనాభా ఉంటుంది. ఏమై పిచ్చోళ్ళగా మళ్ళీ ఎందుకు నీకు 1 చేస్తాం, 2 చేస్తాం, 3 చేస్తాం అంటే, అయ్యా నా మాట వినండి, నేను భవిష్యత్తు గురించి ఆలోచన చేసే ఎమ్మెల్యేని. ఆదోనికి నేను రాబోయే 25 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉంటాను. ఇక్కడ ఆదోని ఈ రోజు ఉన్నట్టుగా 5 ఏళ్ళ తర్వాత ఉండదు, పెరిగిపోయి ఉంటుంది. ఇంకొక 5 ఏళ్లకి జనాభా రెట్టింపు అయిపోతుంది. ఆదోని ప్రశాంతంగా ఉండబోతా ఉంది. ఇక్కడ ఎంతో కొంత అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు నా హయాంలో ఎక్కువ మంది వచ్చి ఆదోనిలో నివసిస్తారు, మనకు పిల్లలు పిల్లలు పుడతారు. ఈరోజు 1,30,000 మంది మండలంలో ఉన్న జనాభా 2 లక్షలు 3 లక్షలు కూడా లేక అవకాశం ఉంది. ఆదోని మంచి ప్రాంతంగా అభివృద్ధి చెందుతుంది. అందువల్ల చేసేదో 4 చేయండి, అవి కూడా పెరిగిపోతాయి మండలాలు అని పదే పదే చెప్పిన. కొంతమందికి అది రుచించవచ్చు. నేను ప్రజల పక్షాన పోట్లాడేవాడిని. నాకు ప్రజలకి ఏం కావాలో అది బాగా తెలుసు. కొంతమంది దీన్ని పెట్టి రాజకీయాలు చేసినారు, కొంతమంది దీన్ని పక్కదావ పట్టించే ప్రయత్నం చేశారు, కొంతమంది పోయి విజయవాడలో పెద్దల దగ్గర చాడీలు చెప్పినారు, ఏ ప్రజలేం కోరుకోవట్లేదు, పార్థసారథి కోరుకుంటా ఉన్నాడు అన్న. నేను ఎవరి కోసం కోరుకుంటాను? మండలాలు చేయడం మా ఇంట్లో పని ఏమన్నా, మా ఇంట్లో పెళ్ళి అది ఏమన్నా? మండలాలు ప్రజల కోసం చేసేది, నా కోసం చేసేది కాదు. నాకేమొస్తుంది మండలాలు చేస్తే, మండలాలు చేయకపోతే? ప్రజలు సుఖశాంతులతో ఉండాలా, ప్రజలకు పరిపాలన అందాలా.
పరిపాలన లేకుండా ప్రజలు ఉంటే సాధ్యం కాదు. ఎవరో ఒకరు పూనుకోవాలి, ఎవరో ఒకరు పోట్లాడాలా, ఎవరో ఒకరు దీని గురించి ఊరి గురించి ఆలోచన చేయాలా. తగుదనమ్మాన ఐదేళ్లు ఎమ్మెల్యేగా ఓటేశారని అట్లా ఇట్లా ఇట్లా అట్లా తిరిగి మళ్ళీ ఎన్నికల దగ్గరకు వస్తే ప్రజలకు ఏం చేశారు అర్థం కాదు. ప్రజలకు మంచి చేసిన ఫీల్ కూడా రావాల అని నేను చాలా గట్టిగా చెప్పినాను. పలుసార్లు దీని గురించి మాట్లాడడం కూడా జరిగింది. వీటన్నింటి దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీరు పేపర్లో చూశారు, ఈరోజు గెజెట్ నోటిఫికేషన్ కూడా విడుదలైంది. ఆదోనిని 2 మండలాలుగా చేస్తాం, ఆదోనిని పెదహరివాణాన్ని మండలంగా చేస్తామని. ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా పెదహరివాణం ప్రజలను అభినందిస్తా ఉన్నా, నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. నా పిలుపు మేరకు అయ్యా 4 మండలాలు చేయండి అంటే వాళ్ళు దూకి మాది మండలం కావాల్సిందే అని రోడ్ల మీద కూర్చొని శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని నన్ను వాళ్ళ గ్రామానికి పిలిచి పిలిచి వాళ్ళందరూ కూడా, మీకు అంతే తెలుసు, వీళ్ళందరూ కలిసి పెదహరివాణం నుంచి 2-3 బండ్లు వేసుకొని నేను విజయవాడలో అసెంబ్లీలో ఉంటే వచ్చినారు వీళ్ళు. ఆ రోజు వీళ్ళు లోపల తీసుకెళ్ళడం సాధ్యం కాలే. ఒక్కొక్క మంత్రిని బయటికి తీసుకొని వచ్చి, మంత్రులందరినీ తీసుకొని వచ్చి గేట్ల దగ్గర నిలబెట్టి వీళ్ళందరూ పెదహరివాణం ప్రజలతో మాట్లాడింది నిజం కాదు. ఇక్కడే ఉన్నారు, అడగండి. వాళ్ళు పూనుకున్నారు. మనం చెబితే అందుకోవాలి ఎవరైనా. మనం మాట్లాడే మాటల మీద నమ్మకం ఉండాలి. అరే మన కోసం బాధపడుతున్నాడనే ఫీలింగ్ ఉండాలి మీకు. దీంట్లో రాజకీయాలు ఏంది ఊర్లో, దీంట్లో పంచాయతీ ఏంది, దీంట్లో మాకు ఇది కావాలో అది కావాలా ఏంది? ఊరు బాగుపడాలయ్యా, నా మాట వినండి, ఊరు బాగుపడాలా. వాళ్ళు రోడ్ల మీద కూర్చున్నారు. మీరు ఈరోజు రోడ్ల మీద కూర్చోవడాన్ని కూడా నేను అభినందిస్తా ఉన్నాను, సంతోషపడతా ఉన్నా. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు, ఇప్పటికైనా మేలుకున్నారు. గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చే రోజుకు మేలుకున్నారయ్యా మీరు. అబ్బా బాబా, అసలు వీళ్ళకందరికీ ఎవరు టీ తాగిచ్చారు పొద్దున, వాళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు. నిద్ర లేపినారు అందరిని అటు ఇటు చేసి పెద్దలంతా కూడా. మా పెద్దలు తోపులు తురుములు వీళ్ళంతా ఉన్నారు ఇక్కడ, కూటమి నాయకులంతా.
బ్రహ్మాండంగా బాధ్యత తీసుకోవాలి. ఓట్లు వేయించుకున్నప్పుడు ప్రజల వైపు నుంచి బాధ్యత తీసుకోరాయా? పదవులు అనుభవిస్తున్నప్పుడు ప్రజల గురించి పట్టించుకోరాయా? నేను పట్టించుకుంటున్నాను. నిన్నెవరో పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు, జిల్లా చేయాలన్న అంశం, మండలాలు చేయాలన్న అంశం ముఖ్యమంత్రికే తెలియదు అన్నారు ఆయన. ఆయన తెలియదు పాపం, ఆయనకు కూడా తెలుసుకోవాలి. నేను వినయపూర్వకంగా ఆయనేమి నేనేమి అది చెప్పాలంటే నిన్నే చెప్పుండొచ్చు ఆయన గురించి. వినయంతో నాకు ఎవరితో గొడవ పడాలని ఉండదు, నా ప్రజలు బాగుండాలన్న ఒక కోరిక తప్ప ఎవరితో పోట్లాడను నేను. నాకేం పని పోట్లాడటం నా పనే, నా ప్రజలకు మంచి చేయడం నాకు పని, అంతే తప్ప రాజకీయాల ఎలక్షన్లో నాకు తెలిసి ఎట్ట గెలవాలని నేను గెలుస్తూనే ఉంటా, రాసి పెట్టుకోండి. నాకు రాజకీయాలు ఎట్లా చేయాలో బ్రహ్మాండంగా తెలుసు, అది ఎలక్షన్లో చేయాలి, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఊరి గురించి మాట్లాడాలి. నేను ముఖ్యమంత్రికి చెప్పలేదన్నారు, ముఖ్యమంత్రికి జిల్లా గురించి చెప్పలేదు, ముఖ్యమంత్రికి మండలాల గురించి చెప్పలేదు అంటున్నారు. నేను అసెంబ్లీలో ఇలాగే మైక్ తీసుకొని, నేనే మా ఇంటి దగ్గర మాట్లాడలా, పెదహరివాణంలో మాట్లాడలా, పెత్తములంలో మాట్లాడితే ఇక్కడ మాట్లాడుకోలే. ఎక్కడ మాట్లాడినా? అసెంబ్లీలో మాట్లాడినా. ఎక్కడ మాట్లాడినా? అసెంబ్లీలో మాట్లాడింది మీరంతా చూసినారా లేదా? మీరంతా చూసింది ఆ పెద్ద మనిషికి చూడలేడా? పోనీ అదే అసెంబ్లీలో నేను మాట్లాడిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలోనే ఉన్నారు కదా, ఆయన అనుమతి లేకుండా, స్పీకర్ గారి అనుమతి లేకుండా, ఉప ముఖ్యమంత్రి గారి అనుమతి లేకుండా నేను మాట్లాడడం సాధ్యం అవుతుందా? జిల్లా గురించి మాట్లాడింది నేను అసెంబ్లీలో నిజం కాదా? జిల్లా ఉద్యమాన్ని మళ్ళీ నిద్ర లేపింది నేను కాదా? ఊరూరు తిరిగి మ్యాప్లు వేసి చూపెట్టి చివరికి ఆటో వాళ్ళు మా ఇంటికి వస్తే కూడా ఆటో వాళ్ళకందరికీ కూడా ఎందుకు జిల్లా కావాలని చూపించిన వీడియోని మీరు ఎవరు చూడలేదా? మరి ఆ మాట ఎలా అంటారు? ఎవరు ముఖ్యమంత్రి గారికి తెలియదు, ఎవరికి తెలియదు. నేను అయ్యా నాకు ఎటువంటి క్రెడిట్ అక్కర్లేదయ్యా, మేమందరికీ చెప్తా ఉన్నా, జిల్లా అయితే చాలు, 4 మండలాలు అయితే చాలు. ఆ క్రెడిట్ ఏదో మీరే పెట్టుకోండి, ఆ కిరీటం ఏదో మీరే పెట్టుకోండి.
డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం, భారత్ మాతా
నాకు ఎటువంటి కిరీటం అక్కర్లా, ఊరిని అభివృద్ధి చేస్తే చాలు నాకు. కిరీటాలన్నీ మీరే పెట్టుకోండాయా, పెద్ద పెద్ద దాంట్లో మీరే వేసుకోండాయా, శాలువాలు కూడా మీరే వేసుకోండాయా. అందరూ వచ్చి నిలబడి ఈరోజు అబద్ధాలు మాట్లాడకుండా ప్రజల పక్షాన్ని నిలబడి మాట్లాడండి అయ్యా. ఇదే నేను కోరుకునేది. ఈ రోజుకైనా ఏ రోజుకైనా నా కంఠంలో ప్రాణం ఉండగా నేను చెప్పే మాట ఇదే, ఆదోనిని జిల్లా చేయాలి, ఆదోనిని జిల్లా చేయాలి, ఆదోనిని 4 మండలాలు చేయాల్సిందే. ఆదోని 4 మండలాల్లో పెద్ద హరివాణం, పెద్ద తుంబలంతో పాటుగా ఇంకొక 2 మండలాలు ఎటు చేసినా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఈ 2 పెద్ద గ్రామాలని మండలాలు చేయాల్సిందే. ఈ పరిస్థితిని నేను మొదటి నుంచి చెప్తా ఉన్నా, ఈ రోజు చెప్తున్నా, ఏ రోజు కన్నా సాధించి తీరుతానని మాత్రం మీ అందరికీ చెప్తా ఉన్నా. నిలబడండి. ఈ రోజు ఎట్లా రోడ్ల మీద కూర్చున్నారో కూర్చోండి. లేట్ కూర్చున్నారు, పోలే లేటెస్ట్ గా కూర్చున్నారు అనుకుందాం. లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వచ్చినారు కదా. పెదహరివాణం వాళ్ళు పాపం ఇట్లాంటి దండలు కూడా ఇండ్లుగా వేసుకోలే, నల్లగుడ్లన్నీ వేసుకోలే, గొడవ కూడా చేయలే పాపం కదా. మీరు లేటుగా వచ్చినారు కానీ లేటెస్ట్ డ్రెస్సింగ్ లో వచ్చినారు, బ్యానర్లు గిన్నెలుగా వచ్చినారు.
రైతులు కదా, రైతుల మాదిరి వచ్చినాం సార్, రైతులం కదా.
అయిపోలే, అయిపోయిన తర్వాత మాట్లాడు. నీకు మైక్ ఇస్తానయ్యా, ఆగు. సో దయచేసి ఇప్పటికైనా సరే మళ్ళీ మళ్ళీ మనము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేద్దాము. ఏం చేయాలి? మళ్ళీ మళ్ళీ ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చారు అంటే ప్రజాభిప్రాయము అభ్యంతరాలు చెప్పడానికి 30 రోజుల సమయం ఉంది ఇంకా. అర్థమైందా? నోటిఫికేషన్ ఇచ్చారంటే అర్థం ఏంటి? ప్రజాభిప్రాయం, ప్రజల నుంచి సూచనలు సలహాలు తీసుకోవడానికి 30 రోజుల సమయం ఇచ్చారు అని అర్థం. 30 రోజుల్లో మళ్ళీ అవసరమైతే ఒకసారి, 2 సార్లు, 5 సార్లు, 10 సార్లు అధికారుల ద్వారా, మంత్రుల ద్వారా, అందరి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి అందరికీ కూడా మళ్ళీ మనం విజ్ఞప్తులు చేయాల్సిన అవసరం ఉంది. నేను ఇక్కడ మీ గ్రామ ప్రజలకందరికీ, మీ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ లెటర్ కూడా హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నా. ఇది నేను సెప్టెంబర్ 10వ తారీఖున 20 మొన్న అసెంబ్లీ సమయంలో నేను అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మంత్రిగా అనగాని సత్యప్రసాద్ గారికి, సత్యకుమార్ గారికి, అంటే మంత్రుల కమిటీలో సభ్యులు వీళ్ళందరికీ చేసినటువంటి విజ్ఞప్తుల పత్రాలు ఇవన్నీ కూడా. ఎవరు అన్నారు కదా, అసలు ముఖ్యమంత్రికే తెలియదు, మంత్రులకే తెలియదు అన్నారు కదా, మీ ద్వారా వాళ్ళకు కూడా ఒక కాపీ పంపిస్తాను. మీకు కూడా, మీ గ్రామస్తులకి, ఇక్కడున్న ఆదోని ప్రజలకు కూడా నేను రాసిన ఉత్తరాన్ని కాపీ కూడా ఇస్తా ఉన్నాను. పెద్ద మనుషులు పట్టుకున్నాయి, ఎందుకంటే మీరు విజ్ఞప్తి ఇచ్చినట్టుగా మీకు కూడా తెలియదు నేను ఎన్ని ఉత్తరాలు రాశానని. మీరు ఇన్ని రోజులకు ఉత్తరం రాసుకొచ్చారు నాకు. ఇది ఈ రోజు డేట్లో అంటే నవంబర్ 28వ తారీఖున ఉత్తరం రాశారు మీరు నాకు. నేను మీ అందరి కోసం ముఖ్యమంత్రికి ఎప్పుడు ఉత్తరం రాశాను? సెప్టెంబర్ 10వ తారీఖున ఉత్తరం రాశాను ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి, అందరికి. మీరు రాసినా రాయకపోయినా, మామూలుగా ఏంటి, మీరు ఉత్తరం రాస్తే ఆ ఉత్తరం మీద నేను ఉత్తరం రాయాలి పైకి. మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఉత్తరం, మీరు రాసినా రాయకపోయినా మీ అందరి తరఫున వక్కాలు తప్పించుకొని మీ ఆశీర్వాదంతో గెలిచిన ఎమ్మెల్యేగా ముందుగా నేనే ఉత్తరాలు రాశాను. ఆ కాపీ కూడా మీ గ్రామస్తులకి ఇస్తా ఉన్నాను. ఈ కాపీ మీరు పెట్టుకోవాలి, దయచేసి అందరూ ఫోటోలు తీసి పెట్టుకోండి. రేపు అడుగుతారు కదా, ఏ ఎమ్మెల్యే చేశాడు అసలు ఇది చేసినా ఇది చేసినప్పుడు, ఎందుకంటే నేను మీకు ఇస్తే మంచిది, ఏం పని చేశాను చెప్పాలి కదా. నాకు మీరే దేవుళ్ళు, నాకు ఇంకెవరు, మీరు చేస్తేనే నేను ఎమ్మెల్యే అయినాను. నా ఎమ్మెల్యే పదవి మీరు పెట్టిన భిక్ష అని 100కు 1000 సార్లు చెబుతాను. కాబట్టి నేను మీకోసమే పని చేస్తా, ఇంకెవరికి భయపడి పని చేయను, ఎవడు నన్ను భయపెట్టలేడు కూడా, అది సాధ్యం కూడా కాదు. కాబట్టి ఇది జరిగి తీరాలే. ఈ రోజు నుంచి.